Spice Money అధికారులందరికీ స్వాగతం. ఈరోజు మనం మన కస్టమర్లకు ఎంతో విలువైన ఒక కొత్త సేవ గురించి లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
అదేనండి, Spice Money App మరియు వెబ్ పోర్టల్లో కొత్తగా ప్రారంభమైన మొబైల్ స్క్రీన్ ప్రొటెక్షన్ సేవ.
నిజమే. ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్ అంటే అది మన జీవితంలో విడదీయరాని భాగమైపోయింది కదా.
అవునవును.
కానీ ఒక్కోసారి అది చేతిలోంచి జారి కింద పడితే, ముఖ్యంగా స్క్రీన్ పగిలితే,
అబ్బా, అదో పెద్ద టెన్షన్.
అంతే కదా, అనుకోకుండా వేలల్లో ఖర్చొస్తుంది. ఇది చాలా మందికి, ప్రత్యేకించి మన గ్రామీణ కస్టమర్లకు పెద్ద ఆర్థిక సమస్యగా మారుతుంది.
అవును, ఆ అకస్మాత్తు ఖర్చు చాలా ఇబ్బంది పెడుతుంది. మరి అలాంటి ఖర్చుల గురించి పెద్దగా ఆందోళన పడకుండా మన కస్టమర్లు తమ ఫోన్లను మామూలుగా వాడుకోగలిగితే బావుంటుంది కదా.
కరెక్ట్.
ఈ మొబైల్ స్క్రీన్ ప్రొటెక్షన్ ప్లాన్ సరిగ్గా ఆ భరోసానే ఇస్తుందనిపిస్తోంది. ఇది పాత ఫోనైనా కొత్త ఫోనైనా సరే.
అవును.
పూర్తి ఒక సంవత్సరం పాటు స్క్రీన్ డ్యామేజ్కు రక్షణ కల్పిస్తుంది అంటున్నారు.
ఖచ్చితంగా. ఇది కేవలం ఆర్థిక రక్షణ మాత్రమే కాదు, ఒక రకమైన మానసిక ప్రశాంతత కూడా. అంటే ఫోన్ని మరీ అంత జాగ్రత్తగా భయపడుతూ వాడుకోవాలి అనే టెన్షన్ చాలా వరకు తగ్గుతుంది.
సరే, అయితే మార్కెట్లో ఇలాంటి సేవలు కొన్ని ఉండొచ్చు కదా. మరి Spice Money అందిస్తున్న ఈ సేవలో ప్రత్యేకత ఏంటి? దీనివల్ల కస్టమర్లకు అలాగే మన అధికారులకు కూడా కలిగే అసలైన ప్రయోజనాలు ఏమిటి? వీటి గురించి కొంచెం వివరంగా తెలుసుకుందామా? ముందుగా ఈ సేవ ఎలా విభిన్నంగా నిలుస్తుందో చెప్పండి.
ఖచ్చితంగా. ఇక్కడే కొన్ని కీలకమైన అంశాలున్నాయి చూడండి. మొదటిది, మరి ఇది చాలా ముఖ్యమైనది కూడా, ఇది పాత మరియు కొత్త మొబైల్ ఫోన్లకు రక్షణ కల్పిస్తుంది.
ఓహో, పాత ఫోన్లో కూడానా?
అవును, చాలా వరకు బయట దొరికే ఇన్సూరెన్స్ ప్లాన్లు కేవలం కొత్త ఫోన్లకే పరిమితమవుతాయి. కానీ మన దేశంలో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాలు వాడిన ఫోన్లనే ఉపయోగిస్తుంటారు కదా.
నిజమే నిజమే.
అలాంటి వారికి సరైన రక్షణ దొరకడం చాలా కష్టం. ఈ సేవ ఆ లోటును భర్తీ చేస్తుంది. ఇది మన Spice Money కస్టమర్ బేస్కు సరిగ్గా సరిపోయే ప్రయోజనమని చెప్పొచ్చు.
ఇది నిజంగా గమనించాల్సిన విషయం. అంటే ఫోన్ కొత్తగా కొన్నప్పుడే కాదు, కొంతకాలం వాడిన ఫోన్కు కూడా ఈ భద్రత కల్పించవచ్చన్నమాట. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. బావుంది. ఇంకేమైనా ప్రత్యేకతలున్నాయా?
ఆ రెండోదొచ్చి నాణ్యత మరియు సౌకర్యం. చూడండి, ఈ సేవను మన భాగస్వామ్య సంస్థ వన్ అసిస్ట్ వాళ్ళు నిర్వహిస్తారు.
One assist, okay.
వాళ్ళు స్క్రీన్ రిపేర్ అవసరమైనప్పుడు ఎక్కడ పడితే అక్కడ కాకుండా బ్రాండ్ అధికృత సర్వీస్ సెంటర్లలోనే రిపేర్ చేస్తారు.
అబ్బా, అది చాలా ముఖ్యం.
అవును, దీనివల్ల ఏమవుతుందంటే ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ వాడతారని, రిపేర్ నాణ్యత బాగుంటుందని ఒక హామీ ఉంటుంది. ఫోన్ పనితీరు కూడా దెబ్బతినకుండా మునుపటిలాగే ఉంటుంది.
అంటే ఆ లోకల్ రిపేర్ షాపుల్లో ఏవో డూప్లికేట్ పార్ట్స్ వేస్తారేమో అనే భయం ఉండదన్నమాట. ఇది కస్టమర్లకు మంచి నమ్మకాన్ని ఇస్తుంది. మరి సౌకర్యం గురించి కూడా చెప్పారు, అదేంటి?
అవును, అదే పికప్ అండ్ డ్రాప్ సౌకర్యం. ఇది చాలా బాగుంటుంది. ఫోన్ స్క్రీన్ పగిలితే కస్టమర్ ఆ సర్వీస్ సెంటర్ల చుట్టూ తిరగాల్సిన పని లేదు.
అస్సలు అవసరం లేదా?
లేదు. వన్ అసిస్ట్ ఎగ్జిక్యూటివ్ కస్టమర్ ఇంటికే వచ్చి ఫోన్ను తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత అధికృత సెంటర్లో రిపేర్ చేయించి మళ్లీ తిరిగి ఇంటికే డెలివరీ చేస్తారు.
వావ్, అంటే డోర్ స్టెప్ సర్వీస్ లాగా అన్నమాట.
అంతే. ఇది కస్టమర్ల సమయాన్ని, శ్రమను గణనీయంగా ఆదా చేస్తుంది. ముఖ్యంగా పట్టణాలకు కొంచెం దూరంగా ఉండేవాళ్లకి ఇది మరీ పెద్ద వరం లాంటిది.
నిజమే. అంటే కస్టమర్ చేయాల్సిందల్లా క్లెయిమ్ రిజిస్టర్ చేయడమే, మిగతాదంతా వాళ్లే చూసుకుంటారు. ఇది నిజంగా ఆకర్షణీయంగా ఉంది. మరి ఈ సౌకర్యాలన్నీ కస్టమర్కు ఎక్కడ అందుబాటులో ఉంటాయి? ఎలా కొనాలి దీన్ని?
అక్కడికే వస్తున్నాను. మూడవ ప్రత్యేకత స్థానిక లభ్యత. అంటే మన Spice Money అధికారి వద్దే ఈ సేవ అందుబాటులో ఉంటుంది.
ఓహో, మన అధికారి దగ్గరేనా?
అవును, కస్టమర్లు ఈ ప్రొటెక్షన్ ప్లాన్ కొనడానికి ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. తమకు బాగా తెలిసిన తమ గ్రామంలో లేదా సమీప పట్టణంలో ఉన్న Spice Money అధికారి దగ్గరే దీన్ని సులభంగా కొనుగోలు చేయవచ్చు.
ఇది చాలా బాగుంది.
దీనివల్ల సేవపై నమ్మకం పెరుగుతుంది. అంతేకాకుండా అధికారులకు కూడా తమ కస్టమర్లతో సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ఇది బాగా సహాయపడుతుంది.
స్పష్టంగా ఉంది. ఒకటి, పాత ఫోన్లకు కూడా రక్షణ. రెండు, బ్రాండ్ అధికృత రిపేర్లు, అది కూడా ఒరిజినల్ పార్ట్స్తో. మూడు, ఇంటి వద్దకే వచ్చి తీసుకువెళ్లి రిపేర్ చేయించి ఇచ్చే సౌకర్యం. నాలుగు, ఇవన్నీ మన అధికారి దగ్గరే లభ్యం కావడం.
అవును.
ఇవన్నీ కలిసి దీన్ని ఒక మంచి ప్రత్యేకమైన సేవగా మారుస్తున్నాయి. మరి ఇన్ని ప్రయోజనాలున్న ఈ సేవను మన కస్టమర్లకు అందించాలంటే అధికారిగా మనం సిద్ధమవ్వాలి కదా?
కరెక్ట్.
దానికి మొదటి అడుగు ఏమిటి? ఏం చేయాలి?
చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఈ మొబైల్ స్క్రీన్ ప్రొటెక్షన్ సేవను తమ పోర్టల్లో యాక్టివేట్ చేసుకుని కస్టమర్లకు అందించడం మొదలుపెట్టాలంటే అధికారులు ముందుగా రూ. 499 విలువైన ఇన్సూరెన్స్ సర్వీస్ ప్యాక్ను కొనుగోలు చేయాలి.
రూపాయి 499 లక.
అవును, రూ. 499. ఇది ఈ సేవను అందించడానికి ఒక ఎనేబుల్మెంట్ లాంటిదన్నమాట.
ఓకే ఓకే అంటే ఈ సర్వీస్ ప్యాక్ యాక్టివేట్ చేసుకుంటేనే మనం ఈ పాలసీలను అమ్మగలం. అర్థమైంది. మరి దీన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి? సులభమేనా?
చాలా సులభం. అధికారులు తమ Spice Money యాప్లోకి లాగిన్ అవ్వాలి.
సరే.
అక్కడ డాష్బోర్డ్లో మోర్ అనే ఆప్షన్ ఉంటుంది కదా?
అవును.
దాని కింద సర్వీస్ ప్యాక్ను ఎంచుకుంటే అక్కడ ఇన్సూరెన్స్ సర్వీస్ ప్యాక్ కనిపిస్తుంది.
ఓకే.
దానిపై క్లిక్ చేసి ఆన్లైన్లోనే ఆ రూ. 499 చెల్లించి యాక్టివేట్ చేసుకోవచ్చు. అంతే. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు, అంటే ఈ ప్యాక్ వల్ల కలిగే ఇతర ప్రయోజనాలు ఏంటి లాంటివి అన్ని యాప్లోనే అందుబాటులో ఉంటాయి.
అర్థమైంది. సో మొదటి స్టెప్, అధికారి రూ. 499 పెట్టి ఇన్సూరెన్స్ సర్వీస్ ప్యాక్ యాక్టివేట్ చేసుకోవాలి. ఇది పూర్తయ్యాక కస్టమర్లకు ప్లాన్లను అమ్మడం ప్రారంభించవచ్చు. కస్టమర్ల కోసం ఎలాంటి ప్లాన్లు అందుబాటులో ఉన్నాయి? వాటి వివరాలు కొంచెం చెప్తారా?
కస్టమర్ల అవసరాలకు, బడ్జెట్కు అనుగుణంగా రెండు రకాల ప్లాన్లు అందుబాటులో ఉంచాము. ఒకటి బేసిక్ ప్లాన్.
Basic plan.
దీని ధర వచ్చి రూ. 1299 డాష్. ఈ ప్లాన్ కింద స్క్రీన్ డ్యామేజ్ రిపేర్ కోసం గరిష్టంగా రూ. 7,500 వరకు కవరేజ్ లభిస్తుంది.
1299 రూపాయలకు 7,500 కవరేజ్. ఓకే.
రెండవది ప్రీమియం ప్లాన్. దీని ధర రూ. 1499.
ప్రీమియం 1499.
అవును. ఈ ప్లాన్ కింద స్క్రీన్ డ్యామేజ్ రిపేర్ కోసం రూ. 10,000 వరకు కవరేజ్ లభిస్తుంది.
ఓ, 10,000 వరకు.
అవును.
అంటే సుమారుగా ఓ 1300, 1500 ఖర్చుతో దాదాపు 7,500 నుండి 10,000 రూపాయల వరకు విలువైన స్క్రీన్ రిపేర్ను కవర్ చేసుకోవచ్చు. బయట ఒక స్క్రీన్ మార్చాలంటే అయ్యే అసలు ఖర్చుతో పోలిస్తే ఇది చాలా తక్కువలాగే ఉంది.
నిజమే.
మరి ఈ ప్లాన్లు కస్టమర్లకు ఆకర్షణీయంగానే కాకుండా మన అధికారులకు కూడా దీనివల్ల ఏదైనా ఆదాయం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇది అధికారులకు అదనపు ఆదాయ వనరుగా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి పాలసీ అమ్మకంపై అధికారులు 15% వరకు మంచి కమిషన్ను పొందవచ్చు.
15%?
అద్భుతం.
అవును. తమ రెగ్యులర్ సేవలతో పాటు దీన్ని కూడా అందించడం ద్వారా వారి ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది.
చాలా బాగుంది.
కస్టమర్కు రక్షణ, అధికారికి ఆదాయం. సరే, సర్వీస్ ప్యాక్ యాక్టివేట్ అయిపోయింది. ఇప్పుడు కస్టమర్కు పాలసీ అమ్మే ప్రక్రియ ఎలా ఉంటుంది? అది సులభంగానే ఉంటుందా?
ఉంటుంది. ప్రక్రియ పూర్తిగా డిజిటల్ మరియు చాలా సులభతరం చేయబడింది. అధికారి యాప్లోని బై ఇన్సూరెన్స్ విభాగంలోకి వెళ్ళాలి.
ఓకే.
అక్కడ మొబైల్ స్క్రీన్ ప్రొటెక్షన్ను ఎంచుకుని ఆ తర్వాత కస్టమర్ వివరాలు, వారి మొబైల్ వివరాలు అంటే పేరు, ఫోన్ నంబర్, IMEI number, చిరునామా లాంటివి జాగ్రత్తగా నమోదు చేయాలి.
సరే.
తర్వాత కస్టమర్ అవసరాన్ని బట్టి బేసిక్ ప్లాన్ లేదా ప్రీమియం ప్లాన్ను సెలెక్ట్ చేసుకుని అధికారి తమ వ్యాలెట్ నుండి పేమెంట్ పూర్తి చేయాలి. అంతే.
పేమెంట్ పూర్తయిన తర్వాత పాలసీ యాక్టివేట్ అవ్వడానికి ఇంకేమైనా ముఖ్యమైన దశలు ఉన్నాయా, లేదా అక్కడితో అయిపోయినట్టేనా?
లేదు లేదు. ఇక్కడే ఒక కీలకమైన, చెప్పాలంటే తప్పనిసరిగా చేయాల్సిన దశ ఉంది. అదే customer mobile video verification.
Video verification అదెందుకు?
ఎందుకంటే పాలసీ కొనుగోలు చేసే సమయానికి కస్టమర్ ఫోన్ స్క్రీన్ మంచి స్థితిలో ఉందని, పగిలిపోయి లేదని నిర్ధారించుకోవాలి కదా.
అవును, కరెక్టే.
అలాగే అది సరైన ఫోన్ అని, అంటే మనం నమోదు చేసిన IMEI నంబరున్న ఫోనే అని నిర్ధారించుకోవడానికి కూడా ఈ ప్రక్రియ చాలా అవసరం.
ఓకే, లాజికల్గా ఉంది. మరి వీడియో వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది? దీన్ని ఎవరు చేయాలి? అధికారి చేయాలా, కస్టమర్ చేయాలా?
అధికారి సహాయంతో కస్టమర్ చేయించుకోవాలి. చూడండి, పేమెంట్ విజయవంతం అయిన వెంటనే కస్టమర్ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు మన భాగస్వామి వన్ అసిస్ట్ నుండి ఒక SMS వస్తుంది.
SMS వస్తుందా? ఓకే.
ఎస్ఎంఎస్లో ఒక లింక్ ఉంటుంది. అధికారి ఆ లింకును తమ ఫోన్తో స్కాన్ చేయాలి. స్కాన్ చేయగానే ఒక చిన్న వీడియో తీయడానికి ఆప్షన్ వస్తుంది.
సరే.
అప్పుడు అధికారి కస్టమర్ మొబైల్ యొక్క స్క్రీన్ను, ముందు వైట్ బ్యాక్గ్రౌండ్తో ఉన్న స్క్రీన్ను, ఆ తర్వాత #06# డయల్ చేసి IMEI number display అవుతున్న స్క్రీన్ను ఒక చిన్న వీడియో తీసి అప్లోడ్ చేయాలి.
వైట్ స్క్రీన్, IMEI screen రెండునా?
అవును, రెండు. ఆ తర్వాత డిక్లరేషన్ను టిక్ చేసి సబ్మిట్ చేయాలి. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఈ వీడియో వెరిఫికేషన్ పూర్తయితేనే పాలసీ అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది. దీనికి సంబంధించిన స్పష్టమైన సూచనలు యాప్లో ఉంటాయి, మన ట్రైనింగ్ మెటీరియల్స్లో కూడా వివరంగా ఉంటాయి.
అర్థమైంది. అంటే పాలసీ అమ్మిన తర్వాత ఈ వీడియోను సబ్మిట్ చేయడం అనేది తప్పనిసరి అనమాట. దీనికి ఏమన్నా కాలపరిమితి లాంటిది ఉంటుందా? ఎప్పుడైనా చేయొచ్చా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇది అధికారులు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం. పాలసీ కొనుగోలు చేసిన 7 రోజులలోపు ఈ వీడియోను సబ్మిట్ చేయాలి.
కేవలం 7 రోజులేనా?
అవును, 7 రోజులు మాత్రమే. ఒకవేళ 7 రోజుల్లో వీడియో సబ్మిట్ చేయకపోతే ఆ పాలసీ అప్లికేషన్ ఆటోమేటిక్గా రద్దయిపోతుంది. కట్టిన డబ్బు అధికారి వ్యాలెట్కు తిరిగి వచ్చేస్తుంది.
ఓహో, అలాగా.
అవును. కాబట్టి పాలసీ అమ్మిన వెంటనే వీలైతే అక్కడికక్కడే ఈ వీడియో ప్రక్రియను పూర్తి చేయడం చాలా మంచిది. ఆలస్యం చేయకూడదు.
7 రోజుల డెడ్లైన్, ఇది చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోవాలి.
సరే, వీడియో సబ్మిట్ చేశాం, పాలసీ ఆమోదం పొందింది అనుకుందాం. కవరేజ్ వెంటనే మొదలవుతుందా, లేక ఇంకేమైనా ఉందా?
లేదు, ఒక చిన్న వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. దీన్ని టెక్నికల్గా కూలింగ్ పీరియడ్ అంటారు.
Cooling period.
అవును. పాలసీ జారీ అయిన తేదీ నుండి మొదటి 30 రోజులు, అంటే సుమారుగా ఒక నెల, ఈ కూలింగ్ పీరియడ్ వర్తిస్తుంది. ఈ నెల రోజుల్లో స్క్రీన్ పగిలితే క్లెయిమ్ వర్తించదు.
అంటే మొదటి నెల కవరేజ్ ఉండదన్నమాట. ఉండదు. 30 రోజులు పూర్తయిన తర్వాత నుండి మిగిలిన 11 నెలల పాటు పూర్తి కవరేజ్ ఉంటుంది. ఇది సాధారణంగా ఇలాంటి ప్రొటెక్షన్ ప్లాన్లలో ఉండే ఒక ప్రామాణిక విధానం, మోసం జరగకుండా నిరోధించడానికి.
అర్థమైంది. సో మొదటి నెల వెయిట్ చేయాలి, ఆ తర్వాత నుంచి కవరేజ్ మొదలవుతుంది, మిగిలిన 11 నెలలు ఉంటుంది. బాగుంది. మరి ఒకవేళ ఆ తర్వాత కస్టమర్ ఫోన్ స్క్రీన్ పగిలితే క్లెయిమ్ చేయడం ఎలా? అది కూడా సులభమేనా? అధికారి దగ్గరికి రావాలా?
లేదు, క్లెయిమ్ ప్రక్రియ కూడా వీలైనంత సులభంగా ఉండేలా చూశారు. కస్టమర్ నేరుగా వన్ అసిస్ట్ని సంప్రదించాలి. దీనికి మూడు మార్గాలున్నాయి.
అవేంటి?
ఒకటి, వాళ్ల వన్ అసిస్ట్ యాప్ ద్వారా. రెండు, వారి వెబ్సైట్ www.oneassist.in ద్వారా. మూడు, వారి కస్టమర్ కేర్ నంబర్ 1800 123 3330కి కాల్ చేసి గాని క్లెయిమ్ రిజిస్టర్ చేయవచ్చు.
యాప్, వెబ్సైట్ లేదా ఫోన్ నంబర్. ఓకే.
అవును, కస్టమర్ ఈ మూడింటిలో ఏ పద్ధతిలో అయినా క్లెయిమ్ రిజిస్టర్ చేయవచ్చు. రిజిస్టర్ చేసిన తర్వాత ఆ పికప్ అండ్ డ్రాప్ ప్రక్రియ ప్రారంభమవుతుంది.
బాగుంది. క్లెయిమ్ చేసేటప్పుడు కస్టమర్ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమైనా ఉన్నాయా?
రెండు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, ఒక పాలసీ వ్యవధిలో, అంటే ఆ సంవత్సరంలో ఒకసారి మాత్రమే స్క్రీన్ డ్యామేజ్ క్లెయిమ్ చేయగలరు.
ఒక పాలసీకి ఒక క్లెయిమ్ మాత్రమేనా?
అవును, ఒకే ఒక్క క్లెయిమ్. రెండవది, క్లెయిమ్ ప్రాసెస్ చేసే సమయంలో కస్టమర్ నామమాత్రపు మొత్తంగా రూ. 199 ఎక్సెస్ ఫీ చెల్లించాల్సి ఉంటుంది.
199 రూపాయల? అదెందుకు?
ఇది క్లెయిమ్ ప్రాసెసింగ్ కోసం తీసుకునే ఒక చిన్న మొత్తం. ఇది స్టాండర్డ్ ప్రాక్టీస్. ఈ 199 కస్టమర్ చెల్లించాలి. రిపేర్ ఖర్చులో మిగిలిన భాగం, అంటే ప్లాన్ కవరేజ్ మేరకు, బేసిక్ అయితే రూ. 7,500 వరకు, ప్రీమియం అయితే రూ. 10,000 వరకు వన్ అసిస్ట్ భరిస్తుంది.
స్పష్టంగా ఉంది. సో ఏడాదికి ఒక క్లెయిమ్, క్లెయిమ్ చేసేటప్పుడు 199 రూపాయల ఎక్సెస్ ఫీ, మిగతాదంతా కవర్ అవుతుంది.
ప్రక్రియ చాలా వరకు డిజిటల్గా, కస్టమర్ స్నేహపూర్వకంగా ఉంది అనిపిస్తుంది. అధికారులకు ఇంకా ఏమైనా సందేహాలు వస్తే వారికి సహాయపడే వనరులు ఏమైనా అందుబాటులో ఉన్నాయా?
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఈ సేవకు సంబంధించి సాధారణంగా వచ్చే సందేహాలు, అంటే తరచుగా అడిగే ప్రశ్నలు, FAQs మరియు వాటి సమాధానాలతో కూడిన వివరాలు మన Spice Money పోర్టల్లో, యాప్లో, ఇంకా మన ట్రైనింగ్ మెటీరియల్స్లో కూడా అందుబాటులో ఉంటాయి.
ఓకే.
అధికారులు వాటిని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి తమ సందేహాలన్నిటినీ నివృత్తి చేసుకోవచ్చు.
చాలా బాగుంది. అంటే సపోర్ట్ కూడా అందుబాటులో ఉంది. మొత్తం మీద చూస్తే ఈ మొబైల్ స్క్రీన్ ప్రొటెక్షన్ అనేది కస్టమర్లకు వారి పాత లేదా కొత్త ఫోన్లకు ఒక అవసరమైన రక్షణను అందిస్తుంది. రిపేర్ల విషయంలో నాణ్యత, సౌకర్యాన్ని ఇస్తుంది.
అవును.
అలాగే మన అధికారులకు కూడా వారి కస్టమర్ బేస్కు ఒక విలువైన సేవను అందిస్తూ 15% వరకు కమిషన్తో అదనపు ఆదాయం సంపాదించుకునే మంచి అవకాశాన్ని కల్పిస్తుంది.
నిజమే, ఇది కేవలం ఒక ఉత్పత్తిని అమ్మడం లాంటిది కాదు. తమ కమ్యూనిటీలోని ప్రజలకు ఒక ముఖ్యమైన అవసరాన్ని తీర్చడం లాంటిది. వాళ్ల ఆర్థిక భారాన్ని తగ్గించడం లాంటిది.
కరెక్ట్.
దీనివల్ల అధికారిపై ప్రజలకు నమ్మకం పెరుగుతుంది. వారి వ్యాపారం కూడా ఖచ్చితంగా వృద్ధి చెందుతుంది.
కాబట్టి Spice Money అధికారులారా, ఇంకెందుకు ఆలస్యం? మీ కస్టమర్లకు ఈ అద్భుతమైన మొబైల్ స్క్రీన్ ప్రొటెక్షన్ సేవను అందించడానికి సిద్ధం కండి. వెంటనే మీ Spice Money యాప్లో ఆ రూపాయి 499ల ఇన్సూరెన్స్ సర్వీస్ ప్యాక్ను యాక్టివేట్ చేసుకోండి మరియు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి.
ముగించే ముందు ఒక్క విషయం ఆలోచించండి. మీ గ్రామంలో లేదా మీ పట్టణంలో ఎంతమంది ప్రతిరోజు తమ ఫోన్ స్క్రీన్ ఎక్కడ కిందపడి పగిలిపోతుందోనని ఆందోళన చెందుతూ ఉంటారు? ఒకవేళ పగిలితే ఆ వేల రూపాయల ఖర్చును ఎలా భరించాలని మదనపడుతూ ఉంటారు. ఈ ఒక్క సేవ వారి ఆ ఆందోళనను, ఆ ఆర్థిక భారాన్ని నేరుగా ఎలా తగ్గిస్తుందో ఒక్కసారి ఊహించండి. ఈ సేవను అందించడం ద్వారా మీరు వారి జీవితంలో ఎలాంటి సానుకూల మార్పు తీసుకురాగలరు? అది మీ కమ్యూనిటీతో, మీ కస్టమర్లతో మీ బంధాన్ని ఎంతగా బలపరుస్తుంది? ఆలోచించండి.